ఒకసారి గట్టిగా ప్లీజ్. అలాగే మరి నా వంతు కూడా వచ్చేసింది. కొన్ని వాయిసెస్ మామూలుగా నేను ఆ, ఒకసారి చూద్దాం నా వాయిసెస్ని. స్త్రీల కంఠాల్లో ఉండేటువంటి విభిన్నతను నేను ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం ఒక ట్వంటీ వాయిసెస్ ఎబవ్ వాయిసెస్ని. అలాగే ఈరోజు మనందరికీ తెలుసు డాక్టర్ పద్మశ్రీ నేరెళ్ల వేణుమాధవ్ గారి యొక్క పుట్టినరోజు, తొంభై నాలుగవ పుట్టినరోజు. అలాగే వారి కుమారుడు రాధాకృష్ణ గారు, అలాగే కోడలైనటువంటి శ్రీలత గారి యొక్క పెళ్లి రోజు కూడా అండి. ఆ సందర్భంగా కొన్ని వాయిసెస్ ఇమిటేట్ చేద్దాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు వారికి, పెద్దవాళ్ళు అయితే బ్లెస్సింగ్స్, అలాగే మీ సపోర్ట్. ముందుగా చిన్నజీయర్ స్వామి గారు వచ్చి విషెస్ అందజేస్తున్నారు. ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇవాళ అవార్డు తీసుకుంటున్నటువంటి రామా చంద్రమౌళి గారికి, అలాగే మా రాధాకృష్ణ గారికి, అలాగే శ్రీలత గారికి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న నేరెళ్ళ రాధాకృష్ణ శ్రీలత దంపతులకి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నా. ఆ భగవంతుని కృప వీరిద్దరిపై, వీరి ఫ్యామిలీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అయిపోయి.
సో ఈ విధంగా ఉంటుంది. అలాగే సింగర్ సునీత గారు వచ్చారు, ఆవిడ మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చాలా స్పెషల్ డే. ఎందుకంటారా? రాధాకృష్ణ గారు అలాగే శ్రీలత దంపతికి మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇంత పెద్ద స్టేజ్ ఉంది. సో చాలామంది మిమిక్రీ కళాకారులు శివారెడ్డి గారు, రాకేష్ గారు రాబోతున్నారు కాబట్టి అలాగే హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారు ఎల్లవేళలా మంచి మనసుతో, మంచి కార్యాలతో, ఆలోచనతో ఉండాలని కోరుకుంటూ thank you so much.
ఈ విధంగా ఉంటుంది. ఆ, ఇలాంటి వాయిస్ చెప్పుకుందాము. అలాగే మనకి నేను చెప్పే వాయిసెస్ ఒకసారి విందాం. తను చెప్తుంటాడు, నేను మాట్లాడుతుంటాను, ఆ వాయిస్ విందాం.
Railway station announcement.
Railway station announcement three languages ఈ విధంగా ఉంటుంది. ముందు ట్రైన్ వస్తుంది ఈ విధంగా.
Your attention please. Train number seven zero two one Krishna Express from Tirupati to Adilabad is ready to leave on platform number two. कृपया ध्यान दी। गाड़ी नंबर सात शून्य दो एक तिरुपति से आदिलाबाद जा रही कृष्णा एक्सप्रेस రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ వచ్చి ఉన్నది.
कृपया ध्यान दी। गाड़ी नंबर सात शून्य दो एक तिरुपति से आदिलाबाद चल कृष्णा एक्सप्रेस दो नंबर प्लेटफॉर्म पर खड़ी है।
పల్లె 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 వడ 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 వడే.
సో ఈ విధంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ అలాగే మా మిమిక్రీ సోదర కళాకారుడు, స్పెషల్ ఛాలెంజ్డ్, మన Sridevi drama company special artist మా మిమిక్రీ రెహమాన్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
Metro announcement.
తన ప్రదర్శన ఒక టూ మినిట్స్ లో ఉంటుందండి. అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. తీసుకోండి.
అలాగే మెట్రో కాలేజీలకి వచ్చేటువంటి యాడ్స్ ఎలా ఉంటాయి?
కాలేజ్ అనౌన్స్మెంట్,
రెండు వేల ఇరవై ఐదులో ర్యాంకుల ప్రపంచనం
ఒకటి ఒకటి ర్యాంకులన్నీ శ్రీ నారాయణ చైతన్యకే సొంతం.
ఈ విధంగా ఉంటుంది. అలాగే మెట్రో, హైదరాబాద్లో ఉండేటువంటి మెట్రో అనౌన్స్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి?
మెట్రో అనౌన్స్మెంట్,
Next station Erramanzil, the doors will open left side. తరువాతి స్టేషన్ ఎర్రమంజిల్, తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
అగ్లా స్టేషన్ ఎర్రమంజిల్, దర్వాజే భాయి తరఫ్ ఖోలింగే, ఈ విధంగా ఉంటుంది.
డబ్బింగ్ సినిమాలు,
డబ్బింగ్ సినిమాలో అవును, ఎక్కడున్నారు మీరంతా?
మేమందరం ఇక్కడే మన నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో ఉన్న పిల్లలు ఎక్కడున్నారు? మీరంతా మిమిక్రీ పిల్లలు చప్పట్లు కొట్టాలి, ఎక్కడున్నారు?
అవును, ఇక్కడ పిల్లలందరూ చాలా గుమిగూడి ఉన్నారు, మీరంతా దూరంగా ఉండాలి.
సీరియల్స్,
సీరియల్స్, సీరియల్స్ కి అడ్వర్టైజ్మెంట్.
హిమతో పాటు శౌర్య కూడా దీప
కూతురి ప్రతిరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మా టీవీలో ఇట్లా వస్తుంది.
నరసింహన్ రమ్యకృష్ణ,
నరసింహ సినిమాలో రమ్యకృష్ణ గారండి.
నన్ను క్షమించు నరసింహ, నీ కళ్ళెదుటే నిన్ను చంపబోతుంటే నన్ను చంపకుండా ఆపావంటే నువ్వు మనిషి కాదు నరసింహ.
ఏ
నువ్వు అంటూ ఉంటావే నా దారి రహదారిని, ఈ నీలాంబరి దారి కూడా రహదారి.
బాహుబలి శివ గారు,
వాడి కాళ్ళు చేతులు తెగిపడ్డా, రక్తం ఏరులై ప్రవహించిన వాడింకా బ్రతికే ఉండాలి. రాబందులు వాడి కళ్ళలోంచి గుడ్డుల్ని, కడుపులోంచి పేగుల్ని పీక్కు తిన్నా వాడింకా బ్రతికే ఉండాలి. కట్టప్ప మాహిష్మతికి మకిలి పట్టింది, రక్తంతో కడిగే, ఇదే నా మాట.
తల్లి,
తొలి ప్రేమ కీర్తిరెడ్డి,
తొలి ప్రేమ కీర్తి.
బాలు, ఎందుకు ఇలా చేసావు బాలు? అన్నీ చెప్పినట్టుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు కదా బాలు. ఎందుకు చప్పట్లు కొడుతున్నావు బాలు? చాలా బాగుంది నీ చప్పట్లు.
ఆవిడ వాయిస్.
రోజా,
రోజా గారు పొలిటికల్ స్పీచ్ అయితే ఆవిడ మాట్లాడుతున్నా,
ఆ అంటే అమ్మఒడి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
మన జబర్దస్త్ లో
సుధీర్ మీ స్కిట్ లో చంటి ఉంటే బాగుంటుందేమే.
మంచు లక్ష్మి,
మంచు లక్ష్మి గారు.
హాయ్ అండి, this is Manchu Lakshmi. Corona కాదు corona, R should be rolling, కింద పడి దొరలాలన్నమాట. టుడే మిమిక్రీ ఫెస్టివల్ అందరికీ thank you so much.
Samantha,
Samantha,
Hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఖమ్మం నుంచి కూడా వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు. అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you so much. నా తెలుగైతే మిస్ అయ్యారు అన్నయ్య.
తెలుగు తెలంగాణ శకుంతల,
అరే ఇవాళ రేపు ఎవరిని చూసినా పేమ పై పేమ పే పోజ్ అయిపోయింది. పేమ లేకపోతే బతుకమా, పేమ లేకపోతే మెరుగమా. ఈ కోపాలి నా ఇలాకాల ఏ పోరి నోట్ల గాని పోరని నోట్ల గాని పేమ అన్న మాట వినబడాలి. గొడ్డలు తీసుకొని తుకుడ తుకుడ కింద నరుకుతుంది తల్లి.
జానకమ్మ,
జానకి గారు.
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కలిగాయి ఎన్నెన్నో ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు.
వాణి జయరాం,
దొరకునా దొరకునా ఇటువంటి సేవ,
నీ పద రాజీవమున సేయు నిర్వాణతో.
ఓకే, లతా మంగేష్కర్ గారు.
లతా మంగేష్కర్.
జియ జలే జాజలే ఎణుకలే ధువా చలే ధువా చలే రాత్ భర్ ధువా చలే జనన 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 సఖీ రే.
Thank you, thank you so much. And last and final గా మా మా రెహమాన్ వస్తున్నాడు, అద్భుత కళాకారు అండి. మొన్న ఢిల్లీలో కూడా అదరగొట్టాడు. లాస్ట్ గా గరికపాటి గారి వాయిస్ ను ఇమిటేట్ చేస్తూ పానీపూరి అనేటువంటి ఒక ఇంత పెద్ద పవిత్ర పదార్థం ఉంటుందండి. ఇంత పెద్ద మురిక్కాలు ఒక పక్క పెడుతుంటాడు, రసమో నీరసమో పోస్తుంటాడు, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అని చెప్పి తింటూ ఉంటారు. వాడి చెయ్యి పవిత్రం, వాడి పానీ పవిత్రం, వాడి పూరి పవిత్రం, కానీ పక్కన ఉన్న పరమ మురిక్కాలం మాత్రం పరమ పవిత్రం. రుచి రుచే కాదండి, రుచితో పాటు శుచి కూడా ఉండాలి. Thank you so much. ఈ విధంగా ఉంటే thank you, thanks a lot అండి, thank you so much. విశిష్ట అతిథి, ప్రముఖ సినిమా మిమిక్రీ కళాకారుడు శివారెడ్డి గారి గట్టిగా చప్పట్లతో సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి మిమిక్రీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు, అలాగే జబర్దస్త్ ఫేమ్ శ్రీ రాకింగ్ రాకేష్ గారు సోదరుడు, సినిమా నటుడు, అలాగే దర్శకుడు, వారికి కూడా మరి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి మరికొద్ది క్షణాల్లో మరి వేణుమాధవ్ గారి గురువు గారి యొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి పూలమాలతో వారిని ఆహ్వానిద్దాం. అలాగే ఈనాటి మరి నేరెళ్ల వేణుమాధవ్ గారి యొక్క పురస్కార గ్రహీత ప్రొఫెసర్ శ్రీ రామ చంద్రమౌళి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను సార్. హార్టీ welcome ఈనాటి కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు. మరి అందరూ ఈ మన కిరణ్ గారి ఒకటి రెండు వాయిస్ల తర్వాత మనము గురువు గారి విగ్రహం దగ్గరికి వెళ్దామండి. ఓకే, గురువు గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి పూలమాలతో ఆవిష్కరణ తర్వాత ఇక్కడ సభా కార్యక్రమం నేరెళ్ల ట్రస్ట్ మావా సంయుక్తంగా జరుగుతుంది. దయచేసి అక్కడికి వెళ్లాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. వేణుమాధవ్ గారి విగ్రహం దగ్గరికి వెళ్దామండి అందరం. మిమిక్రీ కళాకారులంతా ఒక దగ్గరికి సమూహంగా వెళ్దాం అక్కడికి. దయచేసి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాను.